నువ్వు వినా వినే వినే క్లాస్ అయింది. ఊరకు సరదా కాసేపు కూర్చో, అరగంట కూర్చో వెళ్ళిపోతాను. రైట్ పో. నాకు అసలు ఈగో లేదన్న వాళ్ళకి ఎక్కువ ఈగో ఉంటుంది. Right, okay. ఏది టాపిక్ ఏం చెప్తున్నా? వీడి గురించి చెప్తున్నా కదా. వీడు అన్ని ప్రయోగాలు నా మీద చేసాడు.
ఆ వీడియోస్‌లో ఎక్కువ కాళ్ళు ఆహ్, ఇది ఇది అయి తీస్తున్నాడు.
సరే, అవును, కాళ్ళయ్యే చూపిస్తున్నాను, అన్ని కాళ్ళే చూపిస్తున్నాను.
వీడియోస్ వస్తున్నాయి కదా! లైవ్ కూడా అంతా నిన్న నేను చూస్తే కాళ్ళు ఇట్లా పెట్టమని.
నిన్న కూడా ఇద్దరు ముగ్గురు ఫోన్ చేశారు, సార్ మీ కాళ్ళే కనపడుతున్నాయి, ఇంకోటి ప్యాంట్ టైట్ చేసుకోమంటున్నాడు.
నేను కాదు మేడం, నేను కాదు అది.
రైట్, వాడు మొత్తానికి పిహెచ్డి చేశాడు నా మీద. రైట్, ఈరోజు నా క్లాస్ ఏంటంటే, నేను యాక్చువల్గా ఇవాళ చెప్పకూడదు అనుకున్నది కూడా ఇవాళ కంప్లీట్ చేస్తా దాన్ని. Ego, what is that? What is that? What is that? నేను నిన్న కూడా అడిగా ప్రశ్న మీలో, నాకు అస్సలు ఈగో లేదన్న వాళ్ళు ఎవరంటే ఒక్క అబ్బాయి ఎత్తాడు, మరి నాకు క్లాస్ అయిపోయిన తర్వాత వాడు కనపడలా. ఈ పిల్లడు రైట్, ఓకే. ఇప్పుడు కూడా అదే దాని మీద ఉన్నావా? నాకు అసలు ఈగో లేదన్న ఉన్నావా? ఉందా లేదా? ఫణిదాస్, నాకు ఈగో లేదన్నావు కదా, what is meant by ego?
Uh, some uh, somebody thinks uh, that uh, అహంకారం సార్.
అహంకారం. అహంకారానికి ఇంకా వేరే పేర్లు చాలా ఉన్నాయి, ప్రౌడ్నెస్ అవన్నీ చాలా పేర్లు ఉన్నాయి. డైరెక్ట్గా ఈగో అంటే ఏంటి? మీరందరూ ఈగో లేదన్నారు, ఈగో ఉందన్నారు. ఆ అబ్బాయి ఒక్కడు ఈగో లేదన్నాడు, మిగతా అందరూ ఈగో ఉందన్నారు, అంతేగా. ఈగో ఉందన్నవాళ్ళు ఏముంది మీకు అది చెప్పండి. కూర్చో. మీరు ఈగో ఉందన్నారు కదా, వీడు కూడా ఈగో ఉందన్నాడు. ఏరా, ఆ తల్లి కూడా ఈగో ఉందంది.
మనకి తప్పని తెలిసినా కూడా తప్పు ఒప్పుకోమండి.
ఈగో ఉందా నీకు? ఉందా? వామ్మో,
ఏ సార్, మనకి తప్పని తెలుసు, అయినా తప్పు ఒప్పుకోము.
అది ఈగోనా?
ఆ.
తప్పని తెలుసు, ఒప్పుకోము. ఒప్పుకోకపోవటాన్ని ఈగో అంటారా? నెక్స్ట్, దానికి కూడా పేరుంది. నెక్స్ట్,
కక్ష సాధించడం. కక్ష సాధించడం.
కక్ష సాధించడం ఎవరైనా? ఓ రైట్, ఓకే. కక్ష సాధించటం. ఇంకా
Attitude, sir.
మొహమాటం. మొహమాటానికి పెద్ద పేరుంది కదమ్మా, ఏమంటారు మొహమాటాన్ని ఇంగ్లీష్లో?
హెసిటేషన్.
హెజిటేషన్. హెజిటేషన్. మొహమాటం వేరు, ఈగో వేరు. ఇంకా యాటిట్యూడ్ అంటే దృక్పథం, that is not ego. ఇంకా
నాకు అన్నీ తెలుసు అనుకుని
నాకు అన్నీ తెలుసు, నేనే పెద్ద పుడింగి, అది అది ఇంకొంచెం కొంచెం దగ్గర దగ్గరలోకి వస్తుంది, బట్ అది కాదు, అది కూడా కాదు.
అవతల వాళ్ళు ఏమైనా చెప్తుంటే పట్టించుకోని వాళ్ళు ఏమన్నా చెప్పేటప్పుడు సరిగ్గా పట్టించుకోకపోతే
అవతల వాళ్ళు కేర్లెస్, నాన్ సీరియస్, కేర్లెస్,
చేయలేదు. అది అది కొద్దిగా అహం అన్నట్టు
అది అహం ఎట్టయితే పంతులు గారు.
అది.
ఓకే కూర్చో. Next
Desire for something. Desire for something.
decide for something. అది ఎట్లా డిసైడ్ ఫర్ సంథింగ్ అంటే ఏంటి? నువ్వన్నా పెట్ట మన మొహం కనపడేటట్టు. వాడు కరెక్ట్గా పొట్ట పొట్ట కింద పెట్టుంటాడు. అరే ఇట్లా రా, పైకి పెట్టాడా?
స్టాండ్ కొంచెం పైకి తెస్తే
ఓకే, వాడు దానిలో ఎక్స్పర్ట్ అమ్మా. సరే పెట్టిన ఎట్ట కొట్టి ఇప్పుడు ఎందుకులే పోనీ, మనకి అలవాటు పడిపోయారు జనం. కూర్చో. రైట్. ఈగో చాలా పవర్ఫుల్ టాపిక్. అన్ని రకాల ఇష్యూస్కి, ప్రాబ్లమ్స్కి. అరే నాన్న లాస్ట్ వెళ్ళి కూర్చున్నారు ఎవరో, రే అరే బాబు ఆ లాస్ట్ కొంచెం ముందు మీరు అన్ని రకాల పర్సనాలిటీ ట్రైట్స్. మానవుడు ప్రాణం ఉన్న జీవుల్లో ఒక్క మానవుడికే ఉంటుంది అది ఈగో. ప్రాణం ఉన్న జీవుల్లో కొన్ని లక్షల జీవులు ఉన్నాయి, అందులో మనిషి ఒక్కడే డిఫరెంట్. ఆ డిఫరెంట్కి కారణం ఏంటంటే number one ego. What is that? What is that? Ego. What is that? Ego. అన్ని రకాల ప్రాబ్లమ్స్కి. నా క్లాస్లో చాలా హ్యాపీ ఏంటంటే ఒక తల్లి, కొడుకు, కూతురు, భర్త నలుగురు కలిసి వింటున్నారు నా క్లాస్. ఇది ఇది అసలు కరెక్ట్గా అవసరమైనటువంటిది. ఒక ఫ్యామిలీలో భార్య, భర్త, కొడుకు, కూతురు కలిసి వింటేనే ఈ క్లాస్ యొక్క పవర్ ఉండేది.
ఇప్పటి వరకు నేను తల్లులకి చెప్పిన, కొంతమందికి, తండ్రులకి చెప్పిన, టీచర్లకి చెప్పిన, జనరల్ వ్యాపారస్తులకి చెప్పాను ఈ క్లాస్. ఈ ఈగో క్లాస్ నాకు తెలిసి తెలుగు రాష్ట్రాల్లో నేను చెప్పినట్టుగా ఎవడు చెప్పలేడు, ఒక మా గురువు గారు ఉమామహేశ్వర గారు తప్ప. ఆయన కూడా పెద్ద ఆయన అయిపోయినాడు. నేనైతే ఆయన దగ్గరే రీసెర్చ్ చేసిన. ఈగో చాలా చాలా అద్భుతమైనటువంటి అంశం. ఈగో లేని మనిషి అసలు ఉండడు భూమి మీద. ఈగో లేని మనిషే ఉండడు. Ego is nothing but state of thought. Ego is nothing but state of thought. మీరు ఒక సీక్వెన్స్ గుర్తుపెట్టుకోండి. అన్ని రకాల పర్సనాలిటీ ట్రైట్స్లో కీలకమైనది థాటే. What is that? What is that? What is that? Thought leads to beliefs. Thought leads to రాయొద్దమ్మా, నాకైతే చూడమ్మా, రాయొద్దు, తర్వాత చూద్దాం. వీటన్నిటికి నేను మెటీరియల్ ఇస్తా, ఇబ్బంది ఏం లేదు. రాస్తంటే ఎక్కించుకో, మైండ్లోకి వెళ్ళదు. నాకెళ్ళి చూడండి. థాట్ లీడ్స్ టు, పలకండి, నా క్లాసులో సప్పగా ఉంటే కుదరదు, పలకటమే. Thought leads to thought leads to belief leads to habits. Belief leads to habits leads to attitude. Habits leads to attitude leads to behaviour. Attitude leads to behaviour leads to action. Behaviour leads to action leads to result. ఇది సీక్వెన్స్. ఇది ఒక్కటి పట్టుకోండి మిత్రులారా. మీ ఇంగ్లీష్ అయినా, మీ తెలుగు అయినా, మీ మ్యాథ్స్ అయినా, మీ ఉద్యోగం అయినా, మీ ఫ్యామిలీ లైఫ్ అయినా, మీ పిల్లల పెంపకం అయినా, మీ టీచింగ్ అయినా మొత్తం కూడా లింక్డ్ విత్ ఈ సీక్వెన్స్లో ఉంటుంది. ఈ సీక్వెన్స్లో లేని అంశమే ఉండదు. సపోజ్ నువ్వు ఈ థర్టీ డేస్లో నేను ఎక్సలెంట్గా ఇంగ్లీష్ మాట్లాడతాను, మాట్లాడాలి అనేటువంటి రిజల్ట్ నువ్వు కోరుకుంటున్నావు. ఆ రిజల్ట్ రావాలంటే దానికి తగినటువంటి యాక్షన్ నువ్వు చెయ్యాలా? రైటా రాంగా? అసలు పని చేయలా, రోజు వస్తున్నావు, బుద్ధుడు కూర్చున్నట్టు కూర్చుంటున్నావు, వింటున్నావు, పోతున్నావు, వచ్చిద్దా? నోరు తెరవట్లా, వచ్చిద్దా? పని చేయటంలా వచ్చిద్దా? అంటే రిజల్ట్కి హీరో ఏంటి? యాక్షనే. రిజల్ట్కి రిజల్ట్కి హీరోలు ఏంటి? Doing is only doing. చెయ్యటమే, పని చేయటమే. నాకెళ్ళ చూడాలి, ఇంకా పక్కన చూస్తున్నారు. రిజల్ట్ నువ్వు అద్భుతమైన రిజల్ట్, ఏ రిజల్ట్ కోరుకుంటున్నావో ఆ రిజల్ట్కి తగినటువంటి ఏం చేయాలా? ఏం చేయాలా? ఆ యాక్షన్ చేయాలంటే దానికి కావలసినటువంటి దమ్మున్నటువంటి బిహేవియర్ నీ దగ్గర ఉండాలా?
నీ దగ్గర ఆ బిహేవియర్ ఉంటేనే. నీ దగ్గర ఆ బిహేవియర్ లేదు, నువ్వు యాక్షన్ చేయలేవు. బిహేవియర్ అంటే బయటికి కనపడేటువంటి యాటిట్యూడే. Behaviour is nothing but outside of attitude. Attitude is nothing but inner side of behaviour. ఈ రెండు ఒకటే. లోపలుంటే యాటిట్యూడ్, బయటికి కనపడితే రెండు ఒకటే. Both attitude and behaviour. చాలా చోట్ల పెద్ద పెద్ద సైకాలజిస్టులు వాడింది ఏంటంటే కొన్ని చోట్ల యాటిట్యూడ్ వాడారు, కొన్ని చోట్ల బిహేవియర్ వాడారు. పెద్ద డిఫరెన్స్ లేదు. నేను సైకాలజీ సబ్జెక్ట్ చెప్పబోటలా, సహజంగా మీకు అర్థమయ్యే భాషలో చెప్పడానికి ఒక ప్రయత్నం చేస్తున్నా. నీ యాటిట్యూడ్లో దమ్ముంటే నీ బిహేవియర్ కూడా దమ్ముంటుంది. నీ యాటిట్యూడ్లో పిరికితనం ఉంది, నువ్వు బయటికి కూడా పిరికోడివే. నీ యాటిట్యూడ్లో సిగ్గుంది, నువ్వు బయట కూడా సిగ్గుపడతావు. నీ యాటిట్యూడ్లో పిసినారితనం ఉంది, బయట కూడా పిసినారుడివే. రైటా రాంగా? రైటా రాంగా? నీవు పవర్ఫుల్గా యాక్షన్ చేయాలంటే ఈ thirty days daily two hours దీని మీద కూర్చోవాలి, వన్ అవర్ కూర్చోవాలి. డిసైడ్ చేస్తే దానికి తగినటువంటి బిహేవియర్ ఉండాలా? లేదా నువ్వు ఎట్టి పరిస్థితుల్లో ఈ దేశంలో నేను గొప్ప కలెక్టర్, ఇప్పుడు దీనిలో కూడా చాలామంది సివిల్స్ రాసేటువంటి పిల్లలు ఉన్నారు. ఉదయం సెక్షన్లో అయితే నూట నలభై మందిలో వాట్స్ your goal అంటే అరవై డెబ్బై మంది ఐఏఎస్ చెప్పినారు. అందుకే రేపు ఆరో తేదీ ఫస్ట్ ఒక కలెక్టర్తో ఇంట్రడ్యూస్ చేయబోతున్నా ఇక్కడే. శ్రీధర్ అనే ఒక కలెక్టరు ఈ దేశంలో హైయెస్ట్ సివిల్స్లో మార్కులు తెచ్చుకున్న శ్రీధర్తో క్లాస్ పెట్టబోతున్నా పిల్లలకి. ఆ రోజు ఉదయం కూడా మిమ్మల్ని కూడా పిలుస్తా, వస్తే ఒక దండం లేకపోతే రెండు దండాలు. అంటే పవర్ఫుల్ రిజల్ట్ నువ్వు ఆశిస్తే దానికి తగిన ఏముండాలి? దానికి తగిన ఏముండాలి? ఇది ఒక పార్ట్. ఇది ఉండాలంటే దీనికి తగినటువంటి హ్యాబిట్స్ ఉండాలా? What is that? What is that? Habits are most powerful. సాలెగుండులాగా ఉంటాయి హ్యాబిట్స్, తర్వాత ఇనప కచ్చడాల్లాగా మారిపోతాయి. పొద్దున్నే లేచి నాలుగు టు ఐదు గంట సేపు నేను ప్రాక్టీస్ చేయాలా ఇంగ్లీష్ అనుకుంటే నాలుగింటికి లేచి అలవాటు ఉండాలా? నేను ఈ దేశంలో ఐఏఎస్ కొట్టాలనే ఆలోచన ఉంటే, ఎర్లీ మార్నింగ్ లెగవాలనే ఆలోచన ఉంటే అది అలవాటుగా మారాల్సిందే. రైటా రంగా? రైటా రంగా? నీ యాటిట్యూడ్కి నీ బిహేవియర్కి హ్యాబిట్స్కి లింక్ ఉంది. నువ్వు హ్యాబిట్ డైలీ ఒక హ్యాబిట్ని నెల రోజులు forty days forty five days ఒక హ్యాబిట్ని రెగ్యులర్గా అదే హ్యాబిట్ని నువ్వు ప్రాసెస్గా చేస్తే అది నీ యాటిట్యూడ్గా మారిపోద్ది. Habit leads to attitude, habits leads to attitude leads to. ఇది కీలకం. నీ ఈ హ్యాబిట్కి మూలం ఏంటంటే నీ నమ్మకమే. నీ నమ్మకాన్ని బట్టే నీ హ్యాబిట్ ఉంటుంది. రైటా రంగా? నమ్మకానికి మూలం థాటే.
Recent most dangerous, most powerful ఏంటంటే థాట్. నేను ఒకటి రెండు ఎగ్జాంపుల్స్ చెప్తా.
నీ ఆలోచనలే నీ
చిన్నప్పుడు నువ్వు పుట్టినావు, మీ అమ్మ ఫస్ట్ మాకు అబ్బాయి పుట్టాడు అబ్బాయి పుట్టాడు అంటుంటావు. మీ నాయన, మీ నాయనమ్మ, మీ అమ్మ, మీ పిన్ని, జనం అందరూ కూడా అబ్బాయి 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 అంటుంటారు. వింటుంటావు. ఆ వింటున్నటువంటి ప్రతి ఎఫర్మేషన్ కూడా థాట్గా మారింది. ఎస్, నేను అబ్బాయిని, నేను అబ్బాయిని, లేదా నేను అమ్మాయిని, నేను అమ్మాయిని. ఈ thought number of times repeat అయిన తర్వాత నేను అబ్బాయిననే నమ్మకం ఏర్పడిద్ది, లేదా అమ్మాయిననే నమ్మకం ఏర్పడిద్ది. రైటా రాంగా? రైటా రాంగా? నేను అమ్మాయినని నమ్మకం ఏర్పడిన తర్వాత చిన్నగా ఈ అమ్మాయి వాళ్ళ అమ్మని చూస్తుంది, లంగా జాకెట్, చీర, లేకపోతే అది నడక, అన్నీ కూడా అమ్మాయి అలవాట్లు వచ్చేస్తాయి. రైటా రాంగా? నేను అబ్బాయిని అన్న తర్వాత అబ్బాయి అలవాట్లు వస్తాయి. రైటా రాంగా? అంటే ఈ అలవాటుకి మూలం ఏంది? ఇప్పుడు మూలం ఏంటి? బిలీఫ్కు మూలం ఏంటి? రీసెంట్గా పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి చేశాడు Buddhadeb Bhattacharya, the great famous communist leader. ఆయనకు ఒక్కతే కూతురు. ఆ అమ్మాయికి నలభై నాలుగు సంవత్సరాలు, group one officer. Forty four ఇయర్స్కి ఆ అమ్మాయి నేను అబ్బాయిని. ఆ అమ్మాయిని ఎట్లా పెంచినాడంటే బుద్ధదేవ్ భట్టాచార్య, ఈ నువ్వు అమ్మాయివి కాదు అబ్బాయివే, అమ్మాయి కూడా అలా అబ్బాయి అబ్బాయి అబ్బాయి, పేరు కూడా కార్తీక్ అని పెట్టినాడు. అబ్బాయి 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 అని పెట్టినాడు. ఇవాళ కర్మ ఎంతంటే ఆ అమ్మాయి ఫార్టీ టూ ఇయర్స్ తర్వాత అబ్బాయిలాగా ఆపరేషన్ చేయించుకుంది. థాట్ అంత డేంజరస్ మిత్రుల. The most powerful, most dangerous ఏంటంటే థాటే. What is that? What is that? మీరు ఏ థాట్నైనా మీరు డిసైడ్ చేసుకొని ఆ థాట్ని పవర్ఫుల్గా నంబర్ ఆఫ్ టైమ్స్ రిపీట్ చేస్తే అది నీ బ్రెయిన్లో, నీ సబ్ కాన్షియస్ మైండ్లో ప్రింట్ అయితే అది నీ బిలీఫ్గా మారిపోద్ది. బిలీఫ్గా మారిపోతే నీ హ్యాబిట్స్ మారుతాయి. హ్యాబిట్స్గా మారిందా నీ యాటిట్యూడ్ మారిద్ది. యాటిట్యూడ్ మారిందా బిహేవియర్ మారిద్ది. బిహేవియర్ మారిందా seed of your life is thought అన్నాడు అందుకే బుద్ధుడు. Seed of your life is thought. ఇది ఒక విత్తనమే. ఫ్రూట్ ఏంటంటే రిజల్టే. ఇది సీడ్ అనుకుంటే ఇది ఫ్రూట్ అయింది. ఇది ఏమవుతుంది అంటే ఇక్కడ యాపిల్ విత్తనం వేసావు, ఏం ఫ్రూట్ వచ్చింది? మ్యాంగో వేసావు, ఏమొచ్చింది? కర్మ ఏంటంటే ఇప్పుడున్న సమాజంలో నూటికి డెబ్బై శాతం మంది ఇక్కడేమో యాప విత్తనం వేసి అక్కడేమో యాపిల్ ఫండ్ కోసం చూస్తున్నారు.
ఇది సాధ్యపడిద్దా? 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 మార్చాల్సింది ఏంటి? ఏం మార్చాలా? ఏం మార్చాలా? సీడ్ మార్చాలా? సీడ్ అంటే థాటే. ఏం మార్చాలా? ఏం మార్చాలా? Thought is powerful. అందుకే నేను పిల్లలకి, చిన్న పిల్లలకి పట్టిస్తా, ఫస్ట్ నంబర్ ఆఫ్ థాట్స్ పట్టిస్తా, పవర్ఫుల్ థాట్స్ పట్టిస్తా. Yes I can, I can do anything. నేను కదా ఇవాళ ప్రపంచ దేశాల్లో, అభివృద్ధి చెందిన దేశాల్లో ఫిన్లాండ్ అసెంబ్లీ ఏంటంటే, ఫిన్లాండ్ ఈ ప్రపంచంలో టాప్ మోస్ట్ ఎడ్యుకేషన్ అని చెప్పి డిసైడ్ చేసినారు. దానిలో స్కూల్ అసెంబ్లీ ఏంటంటే పన్నెండు ఎఫర్మేషన్స్ ఉంటాయి, పన్నెండు థాట్స్ ఉంటాయి. విత్ యాక్షన్ నేర్పిస్తారు, విత్ యాంకరింగ్ నేర్పిస్తారు. Yes I can, I can do anything, I will achieve anything. My mother is great, my father is great, my school is great, my teacher is great, I am powerful, I am excellent, I am confident, this is my challenge, my goal is this, I am ready to win, I am ready to change, this is my challenge. ఇటువంటి పవర్ఫుల్ థాట్స్ని అసెంబ్లీలో రుద్దిస్తారు వాళ్ళు. రైటరంగా నేను ఇక్కడ మన స్కూళ్ళలో పొద్దున్నే మొదలు పెడతాను, భారతదేశ ప్రజలందరూ నా సహోదరులు, all Indians are my brothers sisters అంటుంటాడు. ఆ ముందున్న అమ్మాయిని జడ జడబెట్టి ఇట్లా అవుతుంటాడు, ఆ పిల్ల బ్యా అంటుంటుంది. ఇది మొనాటనస్ అయిపోయింది. ఎడ్యుకేషన్ సిస్టంలో రెగ్యులర్ చేంజెస్ తెచ్చుకున్న దేశాలు ఇవాళ అద్భుతమైనటువంటి దానికి వెళ్ళిపోయినాయి. విద్య ఒక్కటే మార్చగలదు, రైటరంగా రైటరంగా విద్య ఒక్కటే మనిషిని మార్చగలదు. Educate, educate, educate. ఎంత వయసైనా ఎడ్యుకేటే. అరవై ఏళ్ళు, డెబ్బై ఏళ్ళు సోక్రటీస్ ఇంకొక పది నిమిషాలు చచ్చిపోతాడనగా వాడెవడో ఫిడేలు వాయిస్తుంటే వాడిని చూసి నవ్వుతూ ఉంటాడు. నువ్వు ఇంకా రెండు నిమిషాలు చచ్చిపో, పది నిమిషాలు చచ్చిపోబోతున్నావు, నీ చివరి కోరికంటే ఆ ఫిడేలోని పిలవండి, వాడి దగ్గర ఫిడేలు నేర్చుకుంటానన్నాడు. బిత్తరపోయారు శిక్ష చేసిన వాళ్ళంతా కంగు తిని పిచ్చోడు ఏదో వీడేదో నవ్వుతూ, అది కూడా ఉరికంబం మీద నిలిచి భగత్ సింగ్ ఉరి వేస్తుంటే దాన్ని తీసుకొచ్చి ఇటు ముద్దు పెట్టుకుంటుంటాడు. ఉరేసేవాడికి ఒళ్ళు జలదరిస్తుంటుంది. ఇది ఒక్కటే నేర్చుకోవడం ఒక్కటే, ఎడ్యుకేట్ ఒక్కటే. నువ్వు ఎడ్యుకేట్ అయితే, ఎడ్యుకేట్ is powerful. ఇవాళ అన్ని రకాల సమస్యలకి కారణం జ్ఞానం లేకపోవటమే, హాఫ్ నాలెడ్జే.
Half knowledge leads to confusion. Powerful సూత్రం ఇది ఫిలాసఫీలో. Half knowledge leads to confusion. What is that? What is that? What is that? Confusion leads to confrontation. What is that? Confrontation leads to conflicts. చిన్న చిన్న తగాదాలు వచ్చేస్తాయి. Conflicts leads to division. Division leads to surrender to enemy. ఫిలాసఫీలో గొప్ప థియరీలు ఉన్నాయి. దీని మూలం ఏంటంటే హాఫ్ నాలెడ్జే. ఇప్పుడు ఈ హాఫ్ నాలెడ్జ్ని క్లియర్ చేయాలంటే ఏం చేయాలి? ఇప్పుడు కంప్లీట్ నాలెడ్జ్ ఇవ్వాలి. That is a educate. What is that? What is that? What is that? What is that? మన ఎడ్యుకేషన్ సిస్టంలో కర్మ ఏంటంటే చాలా పదాలకి రాంగ్ అర్థాలు మైండ్లలోకి వచ్చేసినాయి. ఎవరినైనా పల్లెటూరులో ఉన్న నలుగురు అక్కల్ని అడిగినా ఈగో అంటే, ఈగో అంటే ఏముంది సార్, అహంకారం. ఆమె గట్టిగా ఏమో పెద్ద ఈగోయిస్ట్ అంటే నిజమే సార్ నేను ఈగోయిస్ట్ అంటుంటుంది. కారణం ఏంటంటే ఆమెకు అహంకారం అహంకారం ఉందని. Ego is nothing but state of your thought. What is that? What is that? What is that? నీ థాట్ లోపల నీకున్న థాట్ ప్రకారం నీ భాష బయటకు వస్తుంటది. As per your language egos are three types. నీ థాట్ లోపలే ఉంటే దాని ప్రకారమే భాష బయటకు వస్తుంటది. నీ లోపల ఏ థాట్ ఉంటే ఆ థాట్ ప్రకారమే నీ ఈగో బయటకు వస్తుంటది. అంటే నీ భాషను బట్టి, నీ భాష బట్టి as per your language ego are three స్టేట్స్లో ఉంటుంది. Number one is adult ego. What is that? What is that? Number two is parental ego. What is that? Number three is child ego. What is that? Parental ego, adult ego, child ego. సైకాలజీలో ప్రాసెస్ ఏంటంటే parental ego, adult ego, child ego. P A C system. మీరు గూగుల్లోకి వెళ్ళి పిఏసి అని కొడితే లక్షల వీడియోస్ ఉంటాయి. నేను సింపుల్గా మీకు చెప్తా, మీరు ప్రాక్టీస్ చేయండి. అయితే సైకాలజీలో ఒక సూత్రం ఏంటంటే, నీకున్న పర్సనాలిటీలో ఏ ట్రైట్ ఉన్నా, ఏ లోపం ఉన్నా, ఏ వ్యక్తిత్వంలో ఏ లోపం ఉన్నా నువ్వు తలుచుకుంటే, నీ దగ్గర క్లారిటీ ఉంటే, నీ యాటిట్యూడ్లో క్లారిటీ ఉంటే, నువ్వు మార్చుకోవాలనుకుంటే దేన్నైనా మార్చుకోగలవు. ఇది తేల్చి పారేసింది. నీ పర్సనాలిటీ ట్రైట్ని నువ్వు మార్చుకోవాలంటే ఫస్ట్ నువ్వే స్టార్ట్ చేయాలి. రైటా రాంగా? రైటా రాంగా? అందుకనే మొదటి రోజు చెప్పిన, ఫస్ట్ ఎవరు మారాలి? ఎవరు మారాలి? ఎవరు మారాలి? ఎవరు మారాలి అని నోరు తెరవట్ల. కారణం ఏంటంటే లోపల ఒప్పుకొని సావట్లా. నువ్వు మారవు సావు కదా, ఎందుకు పెద్దగా అరుస్తావు ఎందుకని అంటుంది.
నువ్వు మారాలనంటే ఫస్ట్ నీ లోపల ఉన్నటువంటి మైండ్ సెట్ ఒప్పుకోవాలి. Mind is powerful. Mind is nothing but state of థాటే. Mind is not a physical part of your body మిత్రులారా. చాలా మంది ఏం చెప్తారంటే మైండ్ ఎక్కడ ఉందంటే ఇక్కడ చెప్తారు కొంతమంది. కొంతమంది లేడీస్ ఆ సీరియల్స్ చూసే బ్యాచ్ ఏమో ఇక్కడ చూపిస్తుంటారు, మనసు ఏడు ఉంది సార్ అంటుంటారు, ఆ కార్తీక దీపంలో దీపలాగా. కొంతమంది అసలు ఆ మైండ్ ఎక్కడ ఉందంటే మైండ్ మొత్తం ఇక్కడ చూపిస్తారు, ఇక్కడ చూపిస్తారు, ఇక్కడ చూపిస్తుంటారు. Mind is not a physical part of your body, but it is powerful, but it is everything. Mind is nothing but state of your state of your state of your heart is the seed of your life. So mind is the seed of your life. Mind is powerful. నేను చెప్పట్లా, ఇలా ప్రపంచ మేధావులు మొత్తం తేల్చి పారేసినారు. ఒక పాతికేళ్ల క్రితం దాకా కమ్యూనిస్టులు అయితే అడ్డం తిరిగి కొట్టి పారేసేవాళ్ళు. ఏడయ మైండ్, ఏడ మైండ్, అంతలా రీసెర్చ్ చేసిన కమ్యూనిస్టులు కూడా దాన్ని కొట్టిపారేసినారు. మైండ్ గురించి మాట్లాడితే ఫిలాసఫీకి తీసుకెళ్ళినారు. రెండు వేల ఆరు వందల సంవత్సరాల క్రితం బుద్ధుడు చెప్తే దాన్ని నెత్తిన ఎత్తి బయటపడేసినటువంటి వాళ్ళు ఇవాళ ప్రపంచం మొత్తం తీసుకొచ్చి మైండ్ అంటే మైండ్ is powerful. నువ్వు ఏ టాపిక్ పెట్టినా దానికి మైండ్ చుట్టే తిప్పుతున్నారు. నేను మీకు పట్టిస్తా reprogram of your mind. Say yes or no. Reprogramming, ఇప్పుడున్న మీ మైండ్ సెట్ని రీప్రోగ్రామింగ్ జరుపుకోవటం అత్యంత తేలిక. నేను చూసిన చాలా మంది పిల్లల్ని టెన్త్ క్లాస్ నాలుగు సార్లు తప్పొచ్చింది ఒక అమ్మాయి నా దగ్గరికి, విజయలక్ష్మి అని ఒక అమ్మాయి, ఇవాళ వైజాగ్లో ఫేమస్ కార్డియాలజిస్ట్. టెన్త్ క్లాస్ నాలుగు సార్లు తప్పొచ్చింది అమ్మాయి. నేను నాలుగు సార్లు తప్పా. ఇది అమ్మాయి మైండ్లో, అమ్మాయి థాట్లో ఉన్నది. దాన్ని కరెక్ట్గా రీప్రోగ్రామింగ్ చేస్తే ఎంసెట్ ఫస్ట్ అటెంప్ట్లో స్టేట్ ఫోర్టీన్త్ ర్యాంక్ వచ్చింది. రీప్రోగ్రామింగ్, మొత్తం ప్రోగ్రామింగ్ మైండ్ మన బ్రెయిన్లో, శరీరంలో హార్డ్వేర్ ఏంటంటే బ్రెయినే, సాఫ్ట్వేర్ ఏంటంటే మైండే. Hardware software, hardware brain, software ఏంటంటే మైండ్. బ్రెయిన్కి ఇన్ఫర్మేషన్ మొత్తం పోయేది నీ థాట్ నుంచే. సే సార్ నో. ఇంకా తలకాయ ఉంచుకున్నారు ఒకళ్ళిద్దరు, చూడాలా. బ్రెయిన్కి ఇన్ఫర్మేషన్ అంతా ఎక్కడ ఎవరిస్తారు? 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 ఈ థాట్కి ఎవరిస్తారంటే, ఈ థాట్కి ఎవరిస్తారంటే నీ ఐ ఇచ్చింది first number one. What is that? What is that? Number two ear ఇస్తుంది. What is that? Number three tongue ఇస్తుంది. Number three tongue. Number four thought ఇచ్చింది. నెంబర్ ఫైవ్ నీ స్మెల్, నువ్వు స్మెల్ చూస్తావు కదా, నీ నాలిక టేస్ట్, లేకపోతే నీ నీ నోస్, నీ సెన్సరీ ఆర్గాన్సే నీకున్న థాట్కి క్రియేటర్స్ మొత్తం. రైటా రాంగా? రైటా రాంగా? రైటా రాంగా? ఇది చూసావు, నీ కన్ను చూసింది, ఇది పెన్ అని చెప్పింది, నీ కన్ను చూసింది మైక్ అని చెప్పింది. నీ బ్రెయిన్కి మొత్తం థాట్స్ ఇచ్చేదల్లా కూడా ఈ సెన్సరీ ఆర్గాన్సే. రైటా రంగా? రైటా రంగా? ఇవాళ కర్మ ఏంటంటే ఈ సెన్సరీ ఆర్గాన్స్, నీ సెన్సరీ ఆర్గాన్స్ నీ కంట్రోల్లో ఉండట్లా. అందుకని డిఫరెంట్ చూసిన, ఐఐటి సీటు పోగొట్టుకున్న పిల్లలు చూసిన, నీట్ సీట్ సీటు పోగొట్టుకున్న పిల్లలు చూసిన, కొన్ని వేల మందిని చూసిన నేను. చిన్న థాట్ మార్చుకొని, చిన్న యాటిట్యూడ్ మార్చుకొని, చిన్న హ్యాబిట్, రెండు హ్యాబిట్స్ మార్చుకొని ఐఐటి కొట్టిన పిల్లోడు చూసిన, పిల్లని చూసిన, రెండు హ్యాబిట్స్ మార్చుకొని టెన్త్ క్లాస్ నాలుగు సార్లు తప్పిన ఒక అమ్మాయి ఫస్ట్ అటెంప్ట్లో మెడికల్ కొట్టిన సీట్ అమ్మాయిని చూసిన. మారాలా లేదా? మారాలా లేదా? మారాలా లేదా? మారటం అంటే ఫస్ట్ నీ థాట్ మారటమే. What is that? Thought మారితే ఏం మారుతుంది? బిలీఫ్ మారితే ఏం మారుతుంది? హ్యాబిట్స్ మారితే ఏం మారుతాయి? యాటిట్యూడ్ మారితే ఏం మారుతాయి? బిహేవియర్ మారితే ఏం మారింది? యాక్షన్ మారిందా? యాక్షన్లో దమ్ము వచ్చిందా? యాక్షన్లో క్లారిటీ వచ్చిందా? ఫైవ్ డేస్ ఇంగ్లీష్ ఎత్తారు పడేస్తారు. నా శిష్యురాలు ఒక అమ్మాయి టెన్త్ క్లాస్ పాస్ అయి టెన్త్ క్లాస్లో మంచి మార్కులు వచ్చింది. ఇంటర్మీడియట్లో గాడి తప్పింది, అబ్బాయితో ట్రాన్స్లోకి వెళ్ళింది. వాళ్ళ నాయన వాళ్ళు ఒప్పుకోలా, నేను కూడా ఒప్పుకోలా. మరిది కూడా అవమానిస్తున్నాడు. వాళ్ళ ఇంట్లో అందరూ తిడుతున్నారు, తల్లిదండ్రులు వదిలేసినారు. ఆ పిల్లలిద్దరిని తీసుకొని వచ్చింది. సార్ నాకు బతుకు తెరువు కోసం, నా పిల్లల్ని బతికించుకోవడం కోసం ఏదో ఒక స్కూల్లో ఎల్కేజీయో నర్సరీయో టీచర్ అన్నా ఇప్పించండి సార్ అని అడిగింది. చాలా జాలేసింది. మంచి పిల్ల, చాలా పవర్ఫుల్, గాడి తప్పింది అంతే. పొరపాటు చేసిన పిల్లల్ని కూడా నేను ఎప్పుడూ గందరగోళంలో తీసుకెళ్ళను, ఆవేశంగా గందరగోళంగా డీల్ చేయను, ప్రేమతోనే డీల్ చేస్తా, తల్లితత్వంతోనే డీల్ చేస్తా. ప్రయత్నం చేసిన రెండు మూడు స్కూల్స్ ప్రయత్నం చేసి నాకు బాగా క్లోజ్గా ఉన్న చాలా స్కూళ్ళు నాకు అటాచ్గా ఉంటాయి. బాగా అటాచ్మెంట్ ఉన్న ఒక స్కూల్లో ఆయనకి ఫోన్ చేసిన, ఈ అమ్మాయి నర్సరీకి వస్తుందయ్యా, నర్సరీ కన్నా దేనికి వస్తుంది, ఈ అమ్మాయికి ఉద్యోగం అవసరం, మీ స్కూల్లో ఆయమ్మకి ఎంత ఇస్తావురా అని అడిగిన అతన్ని. తొమ్మిది వేలు ఇస్తాను సార్ అన్న. ఆ తొమ్మిది వేలు ఇయ్యి, నువ్వు ఏం పని చేయించుకుంటావో, ఈ అమ్మాయి టెన్త్ క్లాస్ మంచి మార్కులు వచ్చినాయి, ఈ అమ్మాయిని చూడాలని అడిగింది.
ఆ చిన్న చిన్న టెన్త్ క్లాస్ వాళ్ళని నర్సరీకి కూడా పంపించట్లేదు సార్ అన్నాడు. చూడవయ్యా, ఒక ప్రయత్నం చేయన్నా. మదర్ పని చేస్తూ ఉన్నాడు, చదువు చెప్పడం కాదు, అది ఇచ్చేది. అది ఇస్తే ఛాలెంజ్గా అమ్మాయి ఇస్తూ ఇస్తూ అన్నాడు, అమ్మ నీ దగ్గర ఇంగ్లీష్ లేదు, మాది ఇంగ్లీష్ మీడియం స్కూల్ అన్నాడు. ఇవాళ ఆ అమ్మాయికి ఒక స్కూల్లో per month sixty thousand rupees ఇస్తున్నారు. ఆ అమ్మాయి విత్ ఇన్ టూ మంత్స్లో ఆ క్యాంప్.